మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసిన వంటే ఓటమితో నిలిచినట్టే. మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చూసిన వంటే ఓటమితో నిలిచినట్టే. క్రమ పద్ధతి లేని జీవనం, కాలం విలువను మరిచిన సమయాభావం గొప్పది, అది లేదని చెప్పితే కుదరది. గెలిచిన వీరుడి మనసుని అడుగు సమయం విలువేంటో, గడిచిన నీ గత కాలాన్నడుగు కోల్పోయిందేంటో. అది తెలుసుకోని ముందుకు పోతే విజయం నీ బానిసరా. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము.
వేణు తన బలీయమైన కోరిక, తండ్రి ఆశ అయిన విద్యను సాధించడం కోసం హైదరాబాదు నగరానికి వెళ్ళి 8వ తరగతి పరీక్షలు రాసి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చాక ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ మార్కుల లిస్ట్ వస్తుంది. మార్కులన్నీ కూడా తాను ఊహించిన దానికంటే చాలా ఎక్కువగా వస్తాయి. చాలా సంతోషిస్తాడు వేణు. ఊరంతా మిత్రులంతా సంతోషించినా ఎందుకో తన ఇంటి వారు మాత్రం అంతగా సంతోషించినట్టు కనిపించలేదు వేణుకు. అదే విషయం గురించి బాధపడుతూ ఉంటాడు.
వేణు కోరుకున్నంత సంబరం తల్లిలో కానీ అక్కయ్య బావలో కానీ కనిపించలేదు. తన తండ్రి ఉంటే ఇల్లంతా పండగ చేసేవాడు, సంతోష తరంగాల్లో ముంచెత్తేవాడు, ఉక్కిరి బిక్కిరి చేసేవాడు. అసమర్థులు అని సంఘం ముద్ర వేసిన వారు సమర్థుడైతే తండ్రికి పట్టరాని ఆనందం. పనికిరారని అసహించుకునేవారు మంచి పనులు చేస్తే సంబరపడేవాడు. తన తండ్రి ఎప్పుడూ బలహీనులను గురించి, వారి బాగోగులను గూర్చి ఆలోచించేవారు. వారు భూమిపై లేకపోయినా దివి నుండి తనకు ముందుండి ధైర్యంగా సాగిపోయే అమూల్యమైన శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని తప్పక ప్రసాదిస్తారనేది వేణు ప్రగాఢ నమ్మకం. ఆ విశ్వాసంతోనే గమ్యాన్ని చేరుకోవాలని, బ్రతుకును చరితార్థం చేసుకోవాలని అదే తన ఆశయము, ఆదర్శము అనుకున్నాడు వేణు. 8వ తరగతి ఉత్తీర్ణత వేణులో చాలా మార్పును కలిగించింది. ధైర్యాన్ని, స్థిరత్వాన్ని ఏర్పరిచింది. మనసుంటే మార్గం తప్పక ఉంటుందనే నమ్మకాన్ని బలపరిచింది. చెల్లా చెదరైన మనోభావాలను ఒక్కచోట చేర్చింది. పరిపూర్ణమైన వ్యక్తిత్వాన్ని నిర్మించింది. స్వతంత్రమైన ఆలోచన విధానాన్ని, ఆచరణను, అభిప్రాయాలను రూపొందించింది. ఆత్మాభిమానాన్ని పెంచింది. పట్టుదలతో శ్రమిస్తే దేన్నైనా సాధింపవచ్చుననే నమ్మకాన్ని అందించింది. ఒక్క మాటలో చెప్పాలంటే పరిపూర్ణమైన వేణు జీవితానికి దృఢమైన పునాదులను నిర్మించింది. ఆ పరీక్షలో విజయం సాధించడం అతని జీవిత గమనానికి సరికొత్త మలుపు అయింది.
పెళ్లి మాట వినగానే ప్రతివారి గుండె జల్లుమంటుంది, ఒళ్ళు పులకరిస్తుంది, మనసులో ఉత్తేజం, హృదయంలో ఉద్వేగం కలుగుతాయి. ముందు భవిష్యత్తుపై అందమైన స్వప్నాలు సాక్షాత్కరిస్తాయి, సుందరమైన ఊహలు అల్లుకుపోతాయి. ఈ తీయని పెళ్లి మాట వేణు ప్రశాంతమైన హృదయ ప్రాంగణంలో ఒక శుభముహూర్తాన అడుగుపెట్టింది. అలజడి సృష్టించింది, అయోమయ స్థితిని కల్పించింది, కమ్మని రంగురంగుల కలలను ప్రవేశపెట్టింది, ఆలోచింపజేసింది, ఆనంద తీరాలను కొనిపోయింది. వివాహ బంధం అతి విచిత్రమైంది, మిక్కిలి శ్రేష్టమైంది. తెలుగులో సప్తవర్ణాలు మిళితమై ఉన్నట్లే మధురమైన వివాహ బంధం కూడా రకరకాల అనుభూతులను, అనుభవాలను చవిచూపుతుంది, చేదు నిజాలను అందిస్తుంది, కన్నీళ్లను కురిపిస్తుంది, ఆనందపు కిరణాలను వెదజల్లుతుంది. పెళ్ళి కొందరికి స్వర్గసీమ అయితే మరికొందరికి నరకప్రాయమవుతుంది. కొందరికి పున్నమి వెన్నెల ఆహ్లాదమైతే మరికొందరికి అమావాస్య చీకటవుతుంది. కొందరి గళాలకు మంగళసూత్రం పూలమాల అయితే ఇంకొందరికి ఉరితాడుగా మారుతుంది, ఇంకొందరిని అటు ఇటు కాని జీవచ్ఛంగా మారుస్తుంది. వివాహం ఇరువురి హృదయాలను ముడివేయడమే కాకుండా అనేక బంధాలను, అనుబంధాలను పెనవేస్తుంది, వావి వరసలను కలుపుతుంది, రాకపోకలను ఏర్పరుస్తుంది. అది 1968 ఏప్రిల్ మాసం, వసంత ఋతువు ఆగమించిన కాలం. వసంత ఋతువు ప్రకృతికే కాదు, మానవ హృదయాలను కూడా ఆనందమయం చేస్తుంది. నలుదిక్కుల పెళ్ళిళ్ళ వేడుకలు, పేరంటాల సంబరాలు, ఇంటింటా పెళ్లి పందిళ్ళు, పచ్చని తోరణాలు, ఊరేగింపులు, ఉత్సవాలు. పేదవారి ఇండ్లల్లో డప్పు చప్పుళ్ళైతే ఉన్నవారి ఇళ్లల్లో కళ్యాణపు బాండు మేళాలు వినిపిస్తూ ఉంటాయి. ఎక్కడ చూసినా సందడే సందడి. ఆ వాతావరణం వేణుకు మరీ మరీ ఇష్టం. బయటకు వెళ్ళకపోయినా చెవులకు వినిపిస్తే చాలు, తనివి తీర సంబరపడిపోతాడు, పొంగిపోతుంటాడు. ఎన్నో రంగురంగుల ఊహలు మనసు చుట్టూ అల్లుకుపోతున్నాయి, గిలిగింతలు పెడుతున్నాయి. బంగ్లాపై పచార్లు చేస్తున్నాడు, పగటి కలలతో సహవాసం చేస్తున్నాడు, మంచంపై కొంచెంసేపు కూర్చుంటున్నాడు, మళ్ళీ పచార్లు చేస్తున్నాడు. కాలు ఒకచోట నిలవడం లేదు, ఊహలు అతన్ని విడవడం లేదు. నాలుగు దిక్కుల నుండి చైతన్యవంతమైన నాదమయ ప్రపంచం వినిపిస్తుంది, అతని ఎదను కదిలిస్తున్నది. తెలుసు మాకు వెలుగేదో, తెలుసు చీకటేదో, మా కళ్లకు చెవులుంటాయి, మా చేతులు చూస్తాయి అని దేవులపల్లి కృష్ణశాస్త్రి అన్న వాక్యాలు వేణు చెవులకు ఇంపుగా వినిపిస్తాయి. అతనికి తన మనఃపూర్వకంగా జోహార్లు అర్పించాడు. ఆలోచిస్తే అందులకు ఒళ్ళంతా కళ్ళేనేమో, మనసంతా వెలిగేనేమో. చెవులు కళ్ళైతే చేతులు చూపులవుతాయి. వాటికి ఊహలు తోడైతే అద్భుతమైన చిత్రాలను మనోఫలకంపై గీసుకుంటారు.
ఆ మూడు ఉన్న అంధుడు ముక్కంటి కన్నా గొప్పవాడనిపిస్తుంది. వేణుకు తన బంగ్లాపై ఉన్న కిటికీలు ఎంతో ఇష్టం. అతని వినికిడికి అవి ద్వారాలవుతాయి, ఊహా చిత్రాలకు రంగుల కుంచెలవుతాయి. ఆ బంగ్లా తూర్పు కిటికీ పశుపక్షాదుల భావాలను తెలుపుతుంది. కిటికీ కింద వేణు కుటుంబానికి చెందిన పశువుల కొట్ట ఉంటుంది. ఉదయం నుండి సాయంకాలం వరకు లేగదూడల గెంతులు వినిపిస్తూనే ఉంటాయి. అవి తల్లి కోసం చేసే ఆర్ద్రమైన అంబా అనే పిలుపులు అతని చెవులకు విందు కలిగిస్తూనే ఉంటాయి. వాటిని లాలిస్తూ, తండ్రి ప్రేమను పంచుతూ, వాటికి గడ్డిని తినిపిస్తూ, పశువులే తమ పరమ సంపదగా బతికే పశువుల కాపర్లైన బాలచీతగాళ్లను చూసినప్పుడల్లా వేణు హృదయంలో ముళ్ళు గుచ్చుకున్నట్లు అనిపించేది. తమ పిల్లలకు చలివేస్తుంటే వెచ్చగా 7 గంటల వరకు పడుకోమని చెప్పే ఇంటి యజమానులు బాలజీతగాడు ఉదయం 6:30 గంటలు దాటితే ఆలస్యమైందని అధికారంతో రంకెలు వేసినప్పుడు యజమాని కోపాన్ని లెక్క చేయక తన పనిలో తాను నిమగ్నమైపోయినప్పుడు వేణు గుండె కరిగి నీరైపోయేది. బాల్యం అందరికీ సమానమే కదా, ఆర్థిక అసమానతలే వ్యక్తుల అదృష్టరేఖలను రాస్తాయా అనిపించేది. అయినా ఆవేదన చెందడమే తప్ప సమాజపు పునాదులను కదిలించే శక్తి అవతార పురుషునికైనా ఉండదేమో అనిపించేది. పెద్ద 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 జీతగాళ్ళు కూడా వేప చెట్లు వేర్లపై కూర్చొని ఒకరిపై ఒకరు హాస్యపు జల్లులు కురిపించుకుంటూ నవ్వుల పంటను పండించుకుంటుంటే ఆ తమాషా వేడుకను చూసి పులకించిపోయేవాడు నేల వేణు. ఆ కిటికీకి ఎదురుగా కొంచెం దూరంలో సాలెవారి ఇళ్ళు ఉండేవి. కొద్ది స్థలంలోనే 3 కుటుంబాల వారు నివసించేవారు. ఆ ఊరికి కావలసిన చీరలు, ధోవతులు నేసేవారు. వారి ఇళ్లలోని మగ్గాల చప్పుళ్ళు ఆ గవాక్షం నుండి వేణుకు వినిపించేవి. మగ్గం చప్పుడు లయబద్ధంగా డబుకు డబుకు అంటూ వినిపిస్తుంటే అతని చెవులు పులకించిపోయేవి. అద్భుతమైన లయ విన్యాసంగా తోచేది. రైలు చక్రాల చప్పుడు, ఆయిల్ ఇంజన్ల చప్పుళ్ళు, ఇళ్లల్లో రోకళ్లతో దంచే లయబద్ధమైన చప్పుడు వేణు మనసును ఆనందపరుస్తాయి. లయబద్ధమైన ధ్వని ప్రవాహంలో వేణు హృదయం కొట్టుకుపోయి మరో లోకాలకు చేరుకునేది. కానీ అవి క్రమక్రమంగా మాయమయ్యాయి. కుటుంబానికి చెందిన వ్యక్తి అందరి వల్లనే మగ్గం నేసేవాడు. కానీ మగ్గాల నేతగాళ్లను సంఘటితపరిచాడు. సహకార సంఘాన్ని కొంతమంది సహకారంతో స్థాపించాడు. నేతగాళ్లకు అప్పులను కూర్చేవాడు, వారి వస్త్రాలను అమ్మించేవాడు. ఇటువంటి వ్యక్తి కొందరితో కలిసి మంచి వ్యాపారం చేసేవాడు. అచిరకాలంలోనే అగ్రవర్ణాలైన పటేండ్ల స్థాయికి ఎదిగాడు. మంచి ఇల్లు కట్టుకున్నాడు. తక్కిన వారు మగ్గాలను మూలన పెట్టి వ్యవసాయ కూలీలుగా మారిపోయారు. వారిలో మరో వ్యక్తి జ్వరం వచ్చిన వారికి ఇంజక్షన్లు చేస్తూ, మాత్రలను ఇస్తూ ఆర్ఎంపీ డాక్టర్గా ఆ ఊర్లో చలామణి అయ్యాడు. మంచి డబ్బును సంపాదించుకున్నాడు. పొలాలను కొన్నాడు. పటేండ్ల సరసన అతడు కూడా చేరాడు. ఈ కిటికీకి కొంత దూరంలో వేణు కుటుంబానికి చెందిన పెరడుంది.
అందులో జామ, దానిమ్మ, మల్బరీ మొదలైన పండ్ల చెట్లు ఉండేవి. పూల మొక్కలు కూడా చక్కగా పెంచబడ్డాయి. పరిపక్వమైన పండ్ల కోసం రామచిలకలు, ఉడతలు, ఇతర పిట్టలు వచ్చి కిలకిలా రావాలు చేస్తూ సంతోషాన్ని వ్యక్తపరిచేవి. వాటిని వినడానికి వేణుకు మరింత కుతూహలంగా ఉండేది. ఆ చెట్ల కింద కూర్చొని పిట్టల ఊసులు వినాలనిపించేవి. కానీ అప్పుడప్పుడు పాములు కనిపించడం వల్ల అక్కడికి వేణును ఒంటరిగా పోనీయకపోయేది. దూరం నుండైనా కిటికీ నుండి ఆ పక్షుల కిలకిలా రావాలను వింటూ ఆనందించేవాడు. ఆ తర్వాత ఉత్తరపు గవాక్షం ఊరు విషయాలను అతనికి వినిపించేది. అస్పష్టమైన ఊరి వారి గోల జలప్రవాహం వల్ల గలగలా వినిపించేది. ఇంటి ముందు వాకిళ్లలో సాయంకాలాలు పిల్లలు చేరి ఆటపాటల్లో తేలిపోయేవారు. వేణు బాల్యం కూడా అక్కడే కొంతకాలం గడిచిపోయింది. వెన్నెల దీపంలో పెద్దలు అరుగులపై కూర్చున్నప్పుడు ఒకవైపు వేణు ఇల్లు, మరొక వైపు భూపత్ రెడ్డి వాళ్ళ ఇల్లు, మధ్యలో పిల్లలు హాయిగా తీయగా ఆటపాటల్లో కాలం గడిపేవారు. వారి ఆనందపు కేరింతలు ఆ ప్రాంతాన్ని నాదమయం చేసేవి. ఒక్కొక్కసారి రాత్రి 11 గంటల వరకు కూడా అక్కడే ఉండిపోయేవాడు. వేణుతో పాటు పిల్లలు కూడా శ్రద్ధగా ఆసక్తిగా వినేవారు. ఆ కుతూహలం రోజు కావాలనిపించేది. కోరుకున్నది కొంచెమే దక్కుతుంది కదా. చంద్రగ్రహణాల సమయాలలో 2 గంటల వరకు కూడా పడుకునేవారు కాదు. బతుకమ్మ పండుగ సమయాలలో తల్లి సరళమ్మ తనతోటి ఆడవారైన స్నేహితులను పిలిచి బతుకమ్మ ఆడమనేది. మగవాళ్ళందరూ ఇళ్లలోకి వెళ్ళిపోయేవారు. హాయిగా ఆనందంగా తనివి తీరా బతుకమ్మ ఆడుకునేవారు, పాడుకునేవారు. భాద్రపద మాస పౌర్ణమి నాడు బతుకమ్మ సూచకంగా బొడ్డెమ్మను తయారు చేసి ఆడపిల్లలు దాని చుట్టూ వలయాకారంగా తిరుగుతూ చప్పట్లు కొడుతూ వాటికి అనుగుణంగా పాటలు పాడుతూ బొడ్డెమ్మ బొడ్డెమ్మ ఉయ్యాలో అంటూ పాడుతుంటారు. తర్వాత తమతో బతుకమ్మలను తీసుకుని పోయి కాలువలలో కానీ చెరువులలో కానీ వేస్తూ ఉంటారు. గట్టుపైన కూర్చొని తాము తెచ్చిన పిండి వంటలను అంటే గారెలు, చేగోడీలు, నూనె బూరెలు, కుడుములు మొదలైనవి ఒకరికొకరు పంచుకొని ఆనందంగా కేరింతలు కొడుతూ తింటారు. తర్వాత తమ ఇళ్లకు బయలుదేరుతారు. వచ్చేటప్పుడు ఒక్కొక్క పువ్వేసి చందమామ, ఒక్క జాము గడిచే చందమామ, రెండేసి పూలేసి చందమామ, రెండు జాములాయే చందమామ అంటూ కమ్మని కంఠాలతో పాడుతూ ఇంటికి చేరుకుంటారు. తన బాల్యంలో వేణు కూడా అక్కయ్యలతో పాటు ఆ కాలువ గట్టుకుపోయేవాడు. అందరితో కలిసి ఆనందించేవాడు. ఆ తీపి గుర్తులు, ఆ పాటలు విన్నప్పుడల్లా అతని మనసు కదిలిస్తూ ఉంటాయి. ఆ సంప్రదాయాలను కాపాడుతున్న పల్లెవాసులకు మనపూర్వకంగా నమస్కరించుకుంటాడు. అది మూఢనమ్మకం కాదు, దురాచారం అస్సలే కాదు. పైగా అత్తవారిళ్లలో చాకరీ చేసి అలసిపోయిన ఆడపిల్లలకు పుట్టినిల్లు విడిది కేంద్రం. అందుకే మనసులోని బరువు బాధ్యతలను దించుకొని 4 రోజులైనా హాయిగా తీయగా గడపాలనుకుంటారు. అత్తవారి అగచాట్లను, తమ నగలను, కొత్త చీరలను అన్నింటినీ తమ స్నేహితులతో పంచుకొని చెప్పుకొని ఆనందాన్ని అనుభవించే సదవకాశం బతుకమ్మ పండుగ. రమాకాంత్ పెద్ద తాంబాళంలో గుమ్మడి ఆకులను పరిచి మొదటి తంగేడు పూల వరుసను పేర్చేవాడు. సరళమ్మ కూడా త్వరగా వంట పనులు పూర్తి చేసుకునేది. రేపు పండగ అంటే ఆమెకు నిద్ర పట్టదు. తెల్లవారుజాము 4 గంటలకే లేచేది. కట్టెల పొయ్యిని శుభ్రపరిచి ముఖం కడుక్కొని టీ తాగేది. ఆ తర్వాత వంట మొదలు పెట్టేది. సద్దుల బతుకమ్మ గనుక 5 రకాల చిత్రాన్నాలను కలిపేది. వాటిలో కొబ్బరి, నువ్వులు, పులుసు, పుట్నాలు, పెరుగు మొదలైన రకాల సద్దులను సిద్ధం చేసేది. ఆ తర్వాత పిల్లలతో పాటు సరళమ్మ కూడా రమాకాంత్కు పూల కట్టలను అందించేది. తంగేటి పూల వరుసల తర్వాత గునుగు పూల వరుస పేర్చేవారు. వేణు ఒక్కొక్క పువ్వును తీసుకొని చేతితో స్పృశిస్తుండేవాడు. వాటి రెక్కల అమరికను పరిశీలించేవాడు. ఒక్కొక్క పువ్వుకు ఒక్కొక్క అమరిక, ఎంత గొప్ప సృష్టి అనుకునేవాడు. ప్రతి పువ్వును తన కంటికి దగ్గరగా పెట్టుకొని చూసేవాడు. వాటి రంగులను గమనించి పరవశించిపోయేవాడు. తంగేటి పూల రెక్కలు మృదువుగా చక్కని పసుపు వర్ణంతో ఆకర్షించేవి. పరిమళాలు ఎక్కువగా లేకపోయినా ఆ పసుపు వన్నె వేణుకు బాగా నచ్చేది. వాటి మృదుత్వం తన వేళ్లను తాకినప్పుడు కోమలమైన స్త్రీ శరీరం స్ఫురణకొచ్చేది. అప్పటికి అతనికి ఆ స్పర్శ తెలియకపోయినా అక్కయ్యలు, తల్లి ఎక్కడైనా కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు చేయి పట్టుకొని నడిపించేవారు. వారి వేళ్ళు మాత్రం మృదుత్వంగా ఉండేవి. కానీ అమ్మ అన్ని పనులు చేయడం వల్ల మృదుత్వం తక్కువే. ఈ కోమలత్వం పనిచేయకపోవడం వల్ల వస్తుందని, స్త్రీలకు మాత్రమే పరిమితం కాదని గ్రహించాడు. తర్వాత గునుకు పువ్వును స్పృశించాడు. అది అతనికి పువ్వు వలె తోచలేదు. పొడవైన కాడవలె చిన్నపాటి రేకులు కలిగిన ఆ పువ్వు తెల్లగా ఉంది. పరిమళం ఏమాత్రం లేని గునుక పువ్వు అందమైంది కూడా కాదనుకున్నాడు. అయితే దానికి వాడిపోయే స్వభావం చాలా తక్కువ. ఆ పూల వరుస కూడా పూర్తయింది. తర్వాత ఏ రంగు పూల వరుస పెట్టాలో చర్చ జరిగింది. ఎవ్వరికి నచ్చింది వారు చెప్పారు. వేణుకు కూడా చెప్పాలని ఉంది, కానీ చూపులేని అతని అభిరుచికి విలువ ఉండదని ఊరుకున్నాడు. కానీ మనసులో స్పష్టమైన అభిప్రాయాన్ని ఏర్పరచుకున్నాడు. అతనికి నీలివర్ణంలో ఉన్న తీగ పూల వరుస పెడితే బాగుండేదేమో అనుకున్నాడు. అతనికి ఆ రంగంటే చాలా ఇష్టం. నింగిలోకి చూడాలని, నీలివర్ణాన్ని రెప్పవాల్చకుండా వీక్షించాలని, నీలిమబ్బుల పల్లకీలో ఊరేగాలని ఎన్నో పిచ్చి కోరికలు ఆ వర్ణాన్ని చూసినప్పుడల్లా కలిగేవి. కానీ అతనికి అంతటి చూపు కాలం ప్రసాదించలేదు. ఈ ప్రపంచంలో 3 వంతుల సముద్రాలు నీలివర్ణపు కేంద్రాలే కదా. పైనున్న ఆకాశం కూడా నీలివర్ణమే కదా. జీవకోటికి ఆధారభూతమైన మేఘాలు కూడా నీలిరంగు కలవే కదా. అందువలనే కావచ్చు ఆ రంగంటే వేణుకు మహా ఇష్టం. కానీ తండ్రి మరికొందరి నిర్ణయాల వల్ల మందార పూలు వరుస పేర్చాడు.
వాటిని వేణు స్పృశించాడు. అవి పెద్ద పెద్ద రేకులతో 2-3 వరుసలు కలిగి ఉన్నాయి. మృదుత్వం కనిపించలేదు. పైగా కనులను చెదరగొట్టే ఎరుపు. వేణుకా రంగం అంటే అయిష్టం. ఏదో భయంకరమైన జ్ఞాపకాలను గుర్తుకొచ్చేవి. కత్తులు, కటారులు, రక్త చరిత్ర పుటల్లోని యుద్ధాలు, దౌర్జన్యాలు, దొమ్మీలు, దోపిడీలు గుర్తొచ్చేవి. కత్తులు, కటారులు, తుపాకులు, ఫిరంగి మోతలు చెవులకు వినిపించినట్లు మనసుకు తోచేవి. అశోకుడు కళింగులతో చేసిన యుద్ధం, రాజపుత్రులు మొఘలుల సామ్రాటులతో చేసిన సాహసిక పోరాటాలు క్షణకాలం కనిపించి మాయమైనట్లు భావించేవాడు. వర్ణాలు మనిషిని ఇంతగా కదిలిస్తాయా అనుకునేవాడు వేణు. సున్నితమైన అతని ఎదను ఏ దృశ్యమైనా చెలింప చేయగలదని అతడు గ్రహించాడు. అందువల్లనే ఎరుపును వేణు దూరంగా ఉంచుతాడు. మందారాన్ని స్పృశించినప్పుడు ముతక నేత చీర కట్టిన పల్లెవారైన శ్రామికులు అతని మదిని స్పృశించేవారు.
తరువాత వరుస నీలిరంగు పొగడ పూలతో పేర్చారు. దానిపైన బంతిపూల వరుస పేర్చారు. వేణుకు బంతిపూలంటే చాలా ఇష్టం. దట్టమైన చిన్న చిన్న రేకులలో ముదురు పసుపు వర్ణంతో ఉండేవి.
బంతిపూలతో నిండుదనం ఎక్కువ, నెమ్మదితనం, అమాయకత్వం, పరిపూర్ణమైన వ్యక్తిత్వం గల అమ్మాయిల వలె బంతిపువ్వు అతనికి అనుభూతులను అందించేది. వెంటనే తన ఊహ ప్రేయసి శారద తన కన్నుల ఎదుట సాక్షాత్కరించేది. ముద్దబంతి పల్లెటూరు స్త్రీలకు చాలా ప్రియమైనది. ముఖ్యంగా పేద వర్గాలలో నాగరికత సోకని పల్లెవాసులు ముద్దబంతిని తమ సిగల్లో అలంకరించుకుంటారు. నల్లని కురుల్లో పచ్చనైన బంతి అద్భుతమైన సొగసులను సంతరించుకుంటుంది. ఆ వరుస కూడా పూర్తయింది. బతుకమ్మ అందచందాలు దిద్దుకున్నది. సహజమైన పూల రంగులు, పరిమళాలు శిల్పి హృదయంలోని భావం వలె ఆకృతి దాల్చింది. ఆ తర్వాత ఫిరంగి పూలు, గులాబీ పూలు వరుసలను పేర్చి అందమైన శిఖరాన్ని అలంకరించారు. ఇప్పుడు బతుకమ్మ పరిపూర్ణమైన దేవత, ఆరాధ్యమూర్తి, తమ బతుకులను పండించే మంగళగౌరి, శిష్టరక్షణ దుష్ట శిక్షణ చేసే దుర్గామాత. ఎక్కడో చెట్లపై తమ సోయగాలను ఒలకపోస్తూ పరిమళాలను వెదజల్లుతూ గాలికి ఊయలలు ఊగుతూ ప్రకృతికాంతకు సొగసులను దిద్దే పూలు ఒక్కచోట చేరి దేవతారూపంగా మారి జనుల కోరికలను తీర్చే మంగళగౌరి కావడం వేణుకు అద్భుతం అనిపించింది. ఏ మహనీయుడు ఏ ముహూర్తాన ఈ ఆరాధనను ఆరంభించాడో! వివిధ కుల మత వర్గాల వారిని ఒక్కచోట చేర్చి ఒక్కతాటిపై నడిపించటకేనేమో అన్నట్లు వివిధ వర్ణాల పూలు దేవతాకృతి దాల్చిన బతుకమ్మను ఆరాధించడం తెలంగాణ ప్రజల పూర్వజన్మ సుకృత ఫలం, అందరి సౌభాగ్యం.
అయితే ఆ బతుకమ్మ ఆటపాటలు అంతటితో ఆగక దీపావళి వరకు వాకిళ్లలో రాత్రులలో ఆడుతూ పాడుతూ గడిపేవారు మహిళలు. అవి సామాన్యమైన పాటలే కానీ వాటిలో జీవితంలో ఎదుర్కొనే కష్ట నష్టాలు, మనసుని కరిగించే గాథలు, బాధలు ఉంటాయి. ఈ పాటల్లో ఆనందం కన్నా ఆర్ద్రత ఎక్కువ. భక్తిగాథలు కూడా ఈ పాటల్లో వినిపించేవి. అదే సమయంలో రెడ్లు కాకుండా తక్కువ కులాల వారు రమణీయమైన వెన్నెల రాత్రులు వారికి వేడుక దినాలు. కాలంతో పని లేదు. నిద్రాదేవి పిలిచే వరకు కమ్మని గళాలతో, తీయని పదాలతో ముల్లోకాలు సైతం మురిసిపోయేటట్లు పాడుకునేవారు. ఇదే సమయంలో మగపిల్లలు కూడా వాకిళ్లలో చేరి కబడ్డీ వంటి ఆటలు ఆడుకునేవారు. సరదాగా కాలం గడిపేవారు. వెన్నెల రాత్రులలో పల్లెలు ప్రాణం పోసుకుంటాయి, చైతన్యం నింపుకుంటాయి. ఉత్తరపు కిటికీ గాన ప్రవాహాలనే కాదు, కుటుంబ పరిమళాలలోని వింతలను విడ్డూరాలను చెప్పేది.